శ్రీ గురుభ్యో నమ వారం వర్జం డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మార్గశిర మాసం దక్షిణాయనం హేమంత ఋతువు కృష్ణపక్షం సప్తమి మధ్యాహ్నం రెండు గంటల రెండు నిమిషాల వరకు నక్షత్రం పూర్వ పాల్గొని రాత్రి మూడు గంటల యాభై నిమిషాల వరకు జ్యేష్ఠ కార్తె వర్జం ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉదయం పది గంటల పది నిమిషాల నుండి పది గంటల యాభై నిమిషాల వరకు మరలా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు ద్వాదశ రాసుల వారు రోజు చేసుకోవాల్సిన పూజలు గురుచరిత్ర పారాయణ చేయండి దక్షిణామూర్తి ఆలయాన్ని దర్శించండి ద్వాదశ రాశులు మేషరాశి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది పెద్ద స్థాయిని కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి వృషభ రాశి ఇచ్చిన రుణాలు తిరిగి వసూలవ్వటం కష్టమవుతుంది కాంట్రాక్టులు దక్కుతాయి ఆరోగ్యం జాగ్రత్త మిథున రాశి మిత్రులతో చేయు నూతన కార్యక్రమంలు ఉత్సాహంగా లాభదాయకంగా ఉంటాయి వస్త్రలాభం కర్కాటక రాశి మీరు చెబితేనే గాని అభివృద్ధి పనులు మీ కార్యాలయంలోని వారికి తెలియవు వస్తువులు కొనుగోలు చేస్తారు మూలంగా కొంత మానసిక ఆందోళనకు గురవుతారు వాహనయోగం స్త్రీలతో విభేదాలు ఏర్పడకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోండి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది రాశి అనేక లాభదాయక వ్యవహారములు మీకు అనుకూలంగా మారుట వలన పెరుగుతుంది రాశి కొన్ని త్యాగముల కొరకు నిర్బంధములను అతిక్రమించవలసి వస్తుంది ప్రమోషన్లకు అవకాశముంది కొన్ని కారణముల వలన దూరముగా ఉంటారు గృహ నిర్మాణ యత్నాలు ఫలించవు మకర రాశి స్వజనుల నుండి సహాయ సహకారములు అందుకుంటారు విక్రయ ప్రదర్శనలు కలిసి వస్తాయి అనుకూలం కుంభరాశి విద్యా సంస్థలు రాజకీయ రంగాలలో కొన్ని వివాదాలు రావచ్చు వ్యాపార ప్రకటనలు ఆకర్షిస్తాయి రహస్య విరోధులపై విచారణలు అభియోగాలు సంభవం ఉమ్మడిగా సాగించే కృషికి ఫలితం వస్తుంది నమస్కారం